నమస్తే, నేను Bose Kommuri. ఆంధ్రప్రదేశ్లో పాస్టర్లకి గౌరవ వేతనాలు ఒక 5,000 వరకు ఇవ్వబోతుంది ఇప్పుడు కూటమి ప్రభుత్వం అనేటువంటి విధంగా వార్తలు వస్తున్నాయి. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇచ్చారు. అప్పుడు ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు రైట్ అయ్యారు. ఇప్పుడు ఇస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం అయితే మాత్రం రాంగ్గా ప్రొజెక్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీంట్లో కామెడీ ఏంటో తెలుసా? అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పాస్టర్లకి డబ్బులు ఇచ్చినటువంటి టైంలో రైట్ అని చెప్పినటువంటి వ్యక్తులే ఇప్పుడు వాళ్ళకే కూటమి ప్రభుత్వం దాన్ని కంటిన్యూ చేస్తూ ఉంటే దాన్ని తప్పని వాదిస్తున్నటువంటి పరిస్థితులు, తప్పని ప్రజలకి అంటే ప్రజలకి విషయం చిమ్మేటువంటి ప్రయత్నం, వాళ్ళ మనసును చెడగొట్టేటువంటి ప్రయత్నం చేసినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. నిజంగా నేనైతే ఒక విషయంలో మాత్రం ఖచ్చితంగా స్టిక్ ఉంటాను. అదేంటంటే మత విధానానికి సంబంధించినటువంటి అది ఎప్పుడూ కూడా ప్రభుత్వాలు వాటికి జోక్యం చేసుకోకూడదు. అసలు లేదు, రూల్ లేదు, అసలు వాస్తవం చేసుకోకూడదు. వీళ్ళు చేసుకుంటారు అంతే. మామూలుగా హిందూ విధానానికి సంబంధించినటువంటి దేవాలయాలు, టెంపుల్స్ ఏవైతే ఉన్నాయో ఇవి ఏ విధంగా అయితే ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఒక డిపార్ట్మెంట్ కింద ఉన్నాయో అలాగే మిగతా మతానికి సంబంధించినటువంటివి కూడా ఆ డిపార్ట్మెంట్ కింద ఉండి ఆయా వాళ్ళకి ఉపయోగించుకోవటంలో నో ప్రాబ్లం. మిగతా వాళ్ళకి సంబంధించి మాత్రం డిపార్ట్మెంట్లో ఉండవు. కానీ మళ్ళీ దీంట్లో ఇంకొక లొసుగు, ఆ డిపార్ట్మెంట్లో కలపలేక ఎవరికి ఐడియా రాక కాదు, ఖచ్చితంగా వచ్చింది. కానీ తీసుకో అంటే కలపటం ఇష్టం లేక అంతే. ప్లస్ రాజకీయంగా దాంట్లో ప్రాబ్లమ్స్ వస్తాయి కాబట్టి ఇదంతా ఎప్పుడు నడిచిపోతూ ఉండేదే. ఇక దీని గురించి పెద్ద మాట్లాడుకోవాల్సిన అవసరం ఏం లేదు. ఈ పాస్టర్స్కి గౌరవ వేతనం ఇచ్చేటువంటిది ఏదైతే ఉందో ఇది పక్కా రాజకీయ స్టంట్, ఖచ్చితంగా రాజకీయ స్టంట్ ఇది. ysrcp పార్టీకి సంబంధించి అప్పుడు ఎందుకు ఇచ్చారు? వాళ్ళు క్రిస్టియన్స్ విధానం కాబట్టి వాళ్ళ ఓట్లు ఆ విధానం అదంతా కోసం రాజకీయంగా వాళ్ళు ఇచ్చినటువంటి విధానమే. కాకపోతే వాళ్ళు కొంత కన్సర్న్ ఉండొచ్చు, ఎందుకంటే వాళ్ళు క్రిస్టియన్ విధానం కాబట్టి కొంత కన్సర్న్ ఉండొచ్చు. కానీ ఇప్పుడున్నటువంటి కూడా ప్రభుత్వం దాన్ని కంటిన్యూ చేస్తుందని అంటే ఖచ్చితంగా వాళ్ళైనా వీళ్ళైనా ఎవరైనా కూడా ఇది ఖచ్చితంగా రాజకీయ విధానంలోది, రాజకీయంగా వెళ్ళేటువంటి ఓట్ల కోసం చేసేటువంటి పరిస్థితులే తప్ప యాజ్ ఎ రూల్స్ ప్రకారం కానీ ఖచ్చితంగా వెళ్తే చాలా అంటే చాలా మాట్లాడుకోవచ్చు వాస్తవంగా అయితే. కానీ ఏమైనా ఒక వాళ్ళు నమ్ముకోవటం చాలా పేదరికంలో ఉన్నటువంటి పాస్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే మాత్రం చాలా అంటే చాలా బాగా హెల్ప్ అవుతుంది, చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఆ కొద్ది మనీ కూడా మంచి విషయమే. బట్ జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తేనేమో రైటు, కూటమి ప్రభుత్వం ఇస్తేనేమో అది నేరం, ద్రోహం అనేటువంటి విధంగా మాట్లాడటం అది ఎంతవరకు కరెక్ట్ అనేది ఒకసారి ఆలోచించుకుంటే బెటర్, లేకపోతే ఎవరి ఇష్టం.